చూడండి, నేనైతే ఇదిగోండి ఎడ్జెస్ ఉన్నాయి చూసారా, ఈ ఫోల్డింగ్ అనేది తీసుకుంటాను. ఇలా ఇలా తీసుకొని ముందుగా హ్యాండ్ అనేది కట్ చేస్తాను. అయితే మూడు బ్లౌజులు ఒకేసారి కట్ చేస్తాను చూడండి. అయినా కానీ మనకి పొడుగు తగ్గకుండా నీట్ ఫినిషింగ్తో ఈజీ మెథడ్లో కొత్త టిప్ అన్నమాట. రెండు హ్యాండ్స్లో ఒక టిప్పు, అలాగే బాడీ ఫస్ట్ కొలతలో ఒక టిప్ అనమాట. ఈ రెండు కూడా మీకు షేర్ చేస్తాను చూడండి. ఇలా పర్ఫెక్ట్గా నీట్గా అనేది మనం వేసేసుకోవాలి మూడు బ్లౌజులు కూడా.
ఇలా నీట్గా ముందుగా ఇక్కడ ఎదురు కాడ ఇట్లా ఫోల్డ్గా చేసుకొని అప్పుడు ఇక్కడ పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా పర్ఫెక్ట్గా పెట్టుకుంటేనే మనకి కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్ ఇప్పుడు మీకు చెప్తాను నేను. చూడండి, మూడు హ్యాండ్స్ ఈ లైనింగ్ ఎలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకి జాయింట్ అనేది చాలా తక్కువ పడుతుంది అనమాట. అందుకే నేను ఇది ఒక టిప్ అనమాట మీకు. చూడండి, ఇప్పుడు ముందు బ్లౌజ్ తీసుకుందాం. ఈ బ్లౌజ్ యాజ్ it is ఎలా ఉందో ఆ బ్లౌజ్తోనే మనం కటింగ్ అనేది చేద్దాం. ఇదిగోండి, ముందుగా హ్యాండ్ లూజ్ తీసుకుంటాం. ముందుగా హ్యాండ్ కోసం ఒక పావు ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకుందాం. ఇది ఎందుకంటే ఇక్కడ కుట్టుల్లో పైపింగ్ చేస్తాను. ఈ మూడు బ్లౌజులకు కూడా పైపింగ్ అనేది చేస్తాను అన్నమాట, దానికోసం. ఇప్పుడు ఈ హ్యాండ్ లూజ్ ఉంది కదా, ఇప్పుడు ఈ లూజ్ని బట్టి కరెక్ట్గా ఈ ఫోల్డింగ్లో పెట్టేసి కరెక్ట్గా ఇలా పెట్టుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. హైట్ ఈ షోల్డర్ కిందగా హ్యాండ్ అనేది ఇలా పట్టేసుకోవాలి. చూడండి సింపుల్గా. ఇప్పుడు కరెక్ట్గా మనం ఎక్కడైతే మార్కింగ్ చేసామో అక్కడ పెట్టేసి ఇక్కడ మెయిన్ దగ్గర ఒక మార్కింగ్, అలాగే పైన ఒక మార్కింగ్, ఓకేనా? అలా చేసుకోవాలి. అలా చేసుకున్నాక ఇప్పుడు ఈ హ్యాండ్ ఇదిగోండి ఇక్కడ ఈ షేప్ దగ్గర నుంచి ఇలా పట్టేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ కుట్టు దగ్గర ఒక మార్కింగ్, అలాగే దానికంటే పైన ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్. ఇప్పుడు అలా పెట్టేశాక ఇప్పుడు ఒకసారి ఈ చంక చుట్టుకొలత అనేది మనం కొలుచుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీ టేప్తో కొలుచుకోండి. మామూలు బ్లౌజ్తో కొలుచుకున్నా మీరు టేప్తో కొలుచుకున్నారనుకో మీకు ఈజీ మెథడ్లో ఉంటుంది అనమాట. తొమ్మిదిన్నర వచ్చింది. తొమ్మిదిన్నర అంటే చంక డౌన్ వచ్చి మూడున్నర ఇంచీలు అనేది తీసుకోవాలి. తొమ్మిదితో వస్తే ఖచ్చితంగా మూడున్నర ఇంచీలు అనేది మార్కింగ్ చేసుకోవాలి. నాకు కరెక్ట్గానే వచ్చింది చూసారా. ఇక కాకపోతే ఒక హాఫ్ ఇంచ్ అనేది వాళ్ళు ఏం చేశారంటే ఈ జాకెట్ మనం స్టిచ్ చేసింది కాదు, వేరే వాళ్ళు స్టిచ్ చేసింది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి తొమ్మిదిన్నరకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసేసి ఈ టేప్ని ఇట్లా నిలువుగా పెట్టేసి ఇక్కడ నుంచి డబుల్ ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ఇప్పుడు ఇట్లా స్ట్రైట్ లైన్ అనేది ఒకటి డ్రా చేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా స్ట్రైట్ లైన్ అనేది ఒకటి డ్రా చేసాను. ఇలా డ్రా చేశాక తొమ్మిదితో వస్తే ఏదైనా సరే మనకి పావు తక్కువ రెండు ఇంచులు తీసుకోవాలి. ఓకేనా? ఇలా తీసేసుకొని కరెక్ట్గా మనకి ఇక్కడ ఇలా చూసారా పెట్టాను నేను. ఇక్కడ వన్ ఇంచ్ ఇక్కడ నుంచి ఇలా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి.
ఓకేనా? ఇట్లా మార్కింగ్ అనేది క్లియర్గా చేసుకొని ఇట్లా ఇప్పుడు ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి చూడండి. ఓకేనా? అలాగే ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచి ఒక మార్కింగ్, అలాగే ఇక్కడ నుంచి వన్ ఇంచికి ఒక మార్కింగ్. ఇక్కడ ఇప్పుడు ఈ కరువు షేప్ అనేది డ్రా చేసుకుందాం. ఇప్పుడు ఇది ఎలా డ్రా చేసుకోవాలో చూద్దాం. సారీ ఫ్రెండ్స్, సారీ. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇట్లా అలా పెట్టేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ కరువు షేప్ అనేది చూడండి ఇంత నీట్గా వచ్చేసింది. ఓకేనా? ఇట్లా కరువు షేప్ డ్రా చేసుకొని కరెక్ట్గా హ్యాండ్ ఫోల్డింగ్స్ త్రీ కరెక్ట్గా ఉన్నా లేదో ఒకసారి చూసుకొని కట్ చేసేయాలి. లోచంకి అయితే నేను ఇప్పుడు కట్ చేయనండి, ఓన్లీ మీకు మార్కింగ్ మాత్రమే చూపించింది. ఇప్పుడు ఈ హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఖర్చులు రెండున్నర ఇంచీలు పెట్టుకోవాలి. ఇక రెండున్నర అయితే కరెక్ట్గా ఉందన్నమాట. ఇక్కడ కొంచెం జాయింట్ ఉంటుంది, ఆ జాయింట్ మనం వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ రెండు పావు దాకా ఉంది, ఒక పావు ఇంచి అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ చిన్న టక్స్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ ఈ మూడింటికి కూడా ఒక టక్స్ పెట్టేసేయాలి. ఇప్పుడు హ్యాండ్ పార్ట్ అయితే అయిపోయింది, పక్కన పెట్టింది. ఇప్పుడు మళ్ళీ ఈ మూడు కూడా కరెక్ట్ పొజిషన్లో వేసుకోవాలి. చూడండి, దీంట్లోని కూడా మీకు మంచి యూజ్ఫుల్ టిప్స్ రెండు ఉన్నాయి. కొత్త వాళ్ళు ఈజీగా సింపుల్గా కటింగ్ బాగుంటుంది అనమాట. అసలు మీరు కష్టపడకండి, ఎక్కువగా మీరు లెక్కలు అవి వేసుకొని రాని వాళ్ళు ఇబ్బంది పడకుండా నీట్గా ఇట్లా నీట్గా ఫోల్డింగ్ అనేది చేసుకోండి. ఇది చూడండి, మళ్ళీ ఇలా పెట్టేసి నీట్గా అలా పెట్టండి. అలా పెడితే మనకు కరెక్ట్గా వస్తుంది అనమాట. అది డైరెక్ట్గా ఇలా వేసేసామనుకోండి రాదు. ఇక్కడ ముందుగా చివరి ఇలా పెట్టేసి దీన్ని ఇట్లా అనుకున్నాం అనుకోండి కరెక్ట్గా ఎజ్జులన్నీ కలిసిపోతాయి. ఓకేనా? ఇలా వేసేసాక ఇది కూడా, ఇది ఎందుకంటే మనం ఇట్లా వేస్తున్నాం అనేది, ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి రెండు టిప్స్ ఉన్నాయి, చూపిస్తాను మీకు, చెప్తాను ఒక నిమిషం.
చూసారా ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. మనకి ఫోల్డింగ్ అనేది ఎటు వెళ్ళదనమాట మనం ఇట్లా వేసుకోవడం వల్ల. ఇప్పుడు ఇలా పెట్టేసి కరెక్ట్గా ఇక్కడ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కాడికి ఒక మార్కింగ్, నేనైతే అంచనానే మీకు కానీ టేప్తో కొలుచుకొని మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఆది బ్లౌజ్తో నడుము మెజర్మెంట్ అనేది ఎలా తీసుకుందామో చూద్దాం. అలాగే ఒక పావించి ఖర్చు కింద సైడ్ ఓకే మార్కింగ్ చేస్తాను. ఇప్పుడు ఇదిగోండి ఈ బ్లౌజ్ ఉంది కదా, మనకి మెజర్మెంట్ అనేది మీకు నడుము టేప్తో కూడా కొలిచి చూపిస్తాను. ఇదిగోండి నాలుగు ఫోల్డింగ్ చేయండి ఇలా. ఓకేనా? ఇలా ఫోల్డింగ్ చేసేసి దీన్ని మళ్ళీ ఇంకొక నాలుగు సారీ నా రెండు చేసాం, తర్వాత నాలుగు అనమాట. ఇట్లా చేసుకొని కరెక్ట్గా ఇలా పట్టేసుకోవాలి. ఇలా పట్టేసి ఇక్కడ పెట్టుకోండి. ఇది మెయిన్ డాట్, అలాగే బ్యాక్ డాట్ కోసం రెండున్నర ఇంచులు ఖర్చుల కోసం. ఓకేనా? ఇప్పుడు మీకు నడుము కొలత కూడా నేను చూపిస్తాను చెకింగ్ చేసి. ఇదిగోండి మీకు మొత్తం లైవ్లో చూపిస్తున్నాను చూడండి. నేను అసలు క్లియర్గా ఇదిగోండి నాకు మొత్తం కలిపి ముప్పై ఏడు ఇంచులు కాజా పట్టీతో వచ్చిందండి. అసలు కొలత అయితే మాత్రం ముప్పై ఆరు ఇంచీలు వచ్చింది. ఈ ముప్పై ఆరుని నాలుగు భాగాలు చేద్దాం. ముప్పై ఆరు నాలుగు భాగాలు చేస్తే నాకు ఎంత వచ్చింది ఇప్పుడు మనకి ఇక్కడ తెలుస్తుంది. ఇదిగోండి తొమ్మిది ఇంచీలు వచ్చింది. మనకి ఇక్కడ ఎంత వచ్చింది? ఇదిగోండి తొమ్మిది ఇంచీలు వచ్చింది. చూసారా? తొమ్మిది ఇంచీలు అనేది వచ్చేసింది అనమాట. ఇదిగోండి మీకు కరెక్ట్గా చూసుకోండి. మీకు అట్లా కూడా నడుము కొలత అనేది ఈజీగా అర్థమైపోయింది అనమాట. మీరు ఎక్కువ కష్టపడాల్సిన పని లేకుండా ఇలా సింపుల్ సింపుల్ టిప్స్ అయితే మీకు బాగా యూజ్ అవుతుందని నేనైతే ఈ టిప్ అనేది మీకు షేర్ చేస్తున్నాను. ఓకేనా? ఇట్లా పెట్టేసేయండి. ఇట్లా పెట్టేసి చక్కగా ఒక మార్కింగ్ వేసేసాను. చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది ఇంచుమించుగా. మీకు చెస్ట్ లూజ్ కూడా నేను కొలిచి చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి ఇది ఖర్చులు మార్కింగ్ అనేది చేసేసాను. ఇప్పుడు హైట్, బ్లౌజ్ యొక్క హైట్ ఈ మధ్య షోల్డర్ భాగం అలాగే ఈ డాట్ భాగం రెండు కలిపి సెంటర్ పాయింట్ అలా తీసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఖర్చులన్నీ డ్రా చేసాం. ఇప్పుడు ఇది ఇక్కడ ఇలా పెట్టేసి ఇదిగోండి ఇక్కడ మెయిన్ డాట్, ఆ తర్వాత హాఫ్ ఇంచు ఖర్చులు. ఓకేనా? ఇప్పుడు ముందుగా ఈ డాట్స్ అన్ని మార్కింగ్ చేస్తాను అలా. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్నాక ఈమెకి నెక్ ఒక విడ్త్ ఎంత తీసుకోవాలి, తొమ్మిది ఇంచీలు వచ్చింది. అయితే చూడండి నెక్ విడ్త్ వచ్చి రెండున్నర ఇంచీలు, షోల్డర్ వచ్చి మూడున్నర ఇంచీలు, మొత్తం సిక్స్ ఇంచెస్ అనమాట. అంటే తొమ్మిదిన్నర పైగా ఉంది. అలాగే తన షోల్డర్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇది చూడండి, అటు ఇటు డాట్లతో ఖర్చులతో కలుపుకొని అటొక హాఫ్ ఇంచి ఇటు ఒక హాఫ్ ఇంచి ఖర్చులతో అనేది పెట్టాను అనమాట. ఓకేనా? మీకు కావాలంటే ఒకసారి ఇక్కడ మార్కింగ్ కూడా వేసి చూపిస్తాను మెయిన్ డాట్స్ దగ్గర. చూసారు కదా, ఇది మెయిన్ డాట్స్ మూడున్నర ఇంచులు అంటే సిక్స్ ఇంచెస్ అనేది కరెక్ట్ మెథడ్ అనమాట తనకి. ఓకేనా? అట్లా అయిపోయిన తర్వాత చంక డౌన్ మనకి ముందుగా ఆరు పావు అనేది మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి సిక్స్ ఇంచెస్ ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకొని ముందుగా లైన్ అనేది డ్రా చేశారు. అలా ఓకేనా? ఇప్పుడు కరెక్ట్గా తొమ్మిదితో వచ్చింది కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కాడికి ఒక మార్కింగ్ డ్రా చేసి ఇట్లా పెట్టేసింది. ఇప్పుడు ఎలాంటి కరువు స్కేల్ తీసుకోండి. ఇలాంటి కరువు స్కేల్ అయితే కొత్త వాళ్ళు ఈజీగా స్టిచ్చింగ్ కటింగ్ చేసుకోవచ్చు అనమాట. పెద్దగా ప్రాసెస్ అనేది ఎక్కువ శ్రమ పడక్కర్లేదు, రౌండ్ షేప్ కూడా నీట్గా వస్తుంది అనమాట. ఓకేనా? ఇట్లా వచ్చేసింది కదా. ఇప్పుడు మనకు కావాల్సిన ఇంకా రెండు కొలతలు ఉన్నాయి. నెక్ కొలత అయిపోయింది, చంక, షోల్డర్, ఖర్చులు, చెస్ట్ లూజ్, నడుము లూజ్ అన్నీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ చంక చుట్టు కొలతకి ఇది మ్యాచ్ అయిందా లేదా ఒకసారి చూసుకోవాలి మనం హ్యాండ్ది, అంటే అదే చెస్ట్ లూజ్ అనమాట. ఇప్పుడు ఇక్కడ ఖర్చు ఉంది చూడండి, ఖర్చు వారా వదిలేసాను. ఇక చూడండి కరెక్ట్గా పాయింట్ అనేది వచ్చేసింది. చూసారా? చూసారు కదా, ఇక్కడ పాయింట్ అనేది వచ్చేసింది మనకి మెయిన్. ఇప్పుడు వచ్చేసరికి నడుము నెక్ ఒక భాగం అనేది తీసుకుందాం. ఈ నెక్ భాగాన్ని ఇలా డబుల్ ఫోల్డ్ చేసేసి నీట్గా ఇలా పెట్టేసాము. ఇక్కడ పావించి ఖర్చు పెట్టేసాం ఆల్రెడీ. ఇక్కడ ఒక పావించి ఖర్చు అనేది మళ్ళీ పెట్టుకోవాలి. పెట్టేసి ఇక్కడ నెక్ విడితే వచ్చేసరికి పావు తక్కువ రెండు ఇంచు మూడు ఇంచులు పెట్టుకుంటున్నాం. ఎందుకంటే ఒక్కొక్కరు డీప్ ఇష్టపడతారండి, ఒక్కొక్కరు ఇష్టపడరు. అందుకని ఈ బ్రాడ్ అనేది నేను కొంచెం ఒక పావించి అనేది పెంచాను. ఇట్లా పెట్టేసినాక రౌండ్ షేప్ అనేది డ్రా చేసాను. ఓకేనా? రౌండ్ షేప్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఎక్కడైతే మనం మార్కింగ్ చేసాం కదా దాన్ని ఇట్లా డబుల్ ఫోల్డ్ చేయండి. ఇలా డబుల్ ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఫైవ్ ఇంచెస్, అదే ఐదు నాలుగున్నర ఇంచుల కాడికి ఒక మార్కింగ్ చేసుకోండి.
ఇలా ఇప్పుడు ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్, అలాగే ఒక హాఫ్ ఇంచ్. ఓకేనా? అంటే మనకు మామూలుగా మీకు మీడియం మార్కింగ్ అనేది చేసి పంపిస్తున్నాను. ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనకి బ్లౌజ్ కరెక్ట్ మెజర్మెంట్స్ అని వచ్చేయలేదు ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకేనా? ఇదిగో ఇటు హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసాను, ఇటు కూడా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది వదిలేసాను. ఇక్కడ ఇక్కడ పాయింట్ పెట్టాను కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఈ పావు ఇంచి నుంచి ఇక్కడికి ఇలా కలిపేసుకోవాలి క్రాస్గా. అట్లా కలుపుకోవడం వల్ల మనకి ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ ఎక్సలెంట్గా ఉంటుందండి. ఓకేనా? ఇప్పుడు కట్ చేసేద్దాం. ముందుగా ఇది బ్యాక్ బెల్ట్ కోసం అనమాట. ఓకేనా? బ్యాక్ నడుం పార్ట్కి ఈ బెల్ట్ అనేది మనం ఈజీగా వేసుకోవచ్చు. ఇది ఒక టిప్ అండి. చూసారు కదా, ఇప్పుడు మీకు దగ్గర దగ్గరగా ఫైవ్ టిప్స్ చెప్పాను అనమాట. ఇప్పుడు ఈ బెల్ట్ కూడా మనం ఎత్తుక్కోవాల్సిన పని లేదు, ఫుల్ బెల్ట్ కరెక్ట్గా బ్యాక్ సైడ్ సరిపోయింది. నేనైతే ఎప్పుడు బ్లౌజులు ఇలానే కట్ చేస్తానండి, నాకు ఇలాగా అలవాటు. ఎప్పుడు ఇలాగనే చేయడం వల్ల ఏంటంటే నాకు ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా సరే ఈ బ్లౌజ్ పీస్ అనేది సరిపోయిద్ది అనమాట. పడితే కొంచెం సెంటర్ పాయింట్లో చిన్న జాయింట్ పడవచ్చు, లేకపోతే లేదు. ఓకేనా? ఇలా అయిపోయిన తర్వాత ఒకేసారి నెక్కులు కూడా కట్ చేసేస్తానండి. ఈ మూడు పాయింట్స్ కరెక్ట్గా ఇలా పెట్టుకొని ఇలా. ఓకేనా? ఇవి కట్ చేసేసాను. ఇప్పుడు ఈ బ్యాక్ డాట్స్ కోసం కూడా మనం టక్స్ పెట్టుకోవాలి. అయితే నేను సైడ్ పెట్టనండి, సెంటర్లో పెట్టిన పాయింట్ మాత్రమే టక్స్ పెట్టుకుంటాను. అలాగే చెస్ట్ భాగం కూడా ఈ సైడ్లో చిన్న పీసెస్ అన్ని పడతాయి. ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి చూడండి, ఈ భాగంకి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసుకుంటున్నాను. ఇలా ఇలా తీసేసుకొని ఒక టూ ఇంచెస్ అనేది ఫోల్డ్ చేస్తున్నాను. కరెక్ట్గా టూ ఇంచెస్, నేను ఎప్పుడు కొలవను, అంచనానే ఇలా టూ ఇంచెస్ అనేది ఫోల్డ్ చేసేస్తాను. ఇలా ఫోల్డ్ చేసేసి ఇగోండి ఈ మెథడ్లో అనేది వేసేస్తాను అనమాట. ఇప్పుడు మనకి ఫ్రంట్లో మనకి ఏమైనా పీసెస్ పడినా ఇబ్బంది ఉండదు, ఎందుకంటారా ఫ్రంట్ సైడ్ ఏమో మనకి కనిపించదు కాబట్టి కొంచెం మనం జాయింట్ చేసుకున్నా ఇబ్బంది అనిపించదు అనమాట. ఇప్పుడు మార్కింగ్ చేసేద్దాం చుట్టూ యాజ్ గా. ఓకేనా ఫ్రెండ్స్?
ఇట్లా చాలా బాగుంటుందండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు కొత్త వాళ్ళు ఇట్లే అసలు ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా ఈ స్టిచ్చింగ్ అనేది మీరు ఫాలో అవ్వచ్చు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి మనకి ఇక్కడ మార్కింగ్ అనేది చేసేసాం కదా, ఇప్పుడు దీన్ని తీసేద్దాం. ఇట్లా తీసేసి షోల్డర్ వచ్చేసరికి త్రీ ఇంచెస్ కదా, త్రీ అండ్ హాఫ్. ఈ త్రీ అండ్ హాఫ్ కాడికి ఇక్కడ మార్కింగ్ చేసుకొని ఇప్పుడు నెక్ డీప్ అనేది, ఫ్రంట్ నెక్ డీప్ అనేది ఎంత ఉందో చూసుకోవాలి. ఇది చూడండి, ఈ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసరికి ఇట్లా మీకు టేప్తో కొలతలంటే మీరు కన్ఫ్యూజ్ పడతారు, అందుకని నేను ఓన్లీ బ్లౌజ్ మీద మాత్రమే చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు పైన ఖర్చు పెట్టా. ఓకేనా? అలాగే ఇగోండి ఇక్కడ నుంచి పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు పెట్టా. ఇక్కడ కింద నుంచి ఇక్కడ పై వరకు ఇక్కడ నాలుగో హుక్స్కి ఒక మార్కింగ్ పెట్టేశాను. ఓకేనా? క్లియర్గా మీకు అర్థమైందా? మీకు ఒకసారి చూపించాను. ఇప్పుడు ఫ్రంట్ ఒక పొడుగు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి, చెస్ట్ భాగం. ఇప్పుడు ఈ ఉక్సులు పట్టి ఇక్కడ నుంచి ఉక్సులు పక్కే తీసుకోవాలండి మనం ఎప్పుడు తీసుకున్నా. ఈ షోల్డర్ని ఇలా టూ ఫోల్డింగ్ చేసుకొని ఇలా నీట్గా ఇలా పట్టేసుకోవాలి. ఇలా పట్టేసి ఇలా పెట్టాలండి, లాక్కూడదు. ఇప్పుడు ఈ పాయింట్లో ఈ చెస్ట్ భాగంకి ఎంత వచ్చిందో చూసుకోవాలి. పదమూడున్నర ఇంచీలు వచ్చిందండి. నేనైతే పద్నాలుగున్నర ఇంచులు కరెక్ట్గా ఉంది. టూ ఇంచెస్ ఫోల్డ్ చేస్తే కరెక్ట్గా వన్ ఇంచ్ యాడ్ చేస్తాం కదా, కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి రెండున్నర ఇంచుల కాడికి ఒక మార్కింగ్, అలాగే రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్, అలాగే ఒకటి పావు దగ్గరికి ఒక మార్కింగ్ ఇలా పెట్టేసి, తను హైట్ మనిషి అనమాట, అయినా కానీ రెండున్నర పెట్టమని, ఎక్కువ నాకు వద్దు పొడుగు, నాకు సూదుగా వద్దు, కొంచెం రౌండ్గా ఒకటి పెట్టి వచ్చేటట్టు పెట్టాను. అందుకని ఈ టేప్ అనేది దీంట్లో రా చేస్తాను. అలాగే హాఫ్ ఇంచ్, ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచ్ పావు ఇంచుకి కొంచెం ఒక గీత అంతా ఎక్స్ట్రా అనేది తీసుకొని లో చంక అనేది డ్రా చేసేసాను అలా. ఓకేనా? ఇప్పుడు ఈ నెక్ విడ్త్ కూడా డ్రా చేస్తాను. మనం పాయింట్ అనేది డ్రా చేస్తాం కాబట్టి ఇంకా మనకి ఇబ్బంది ఏమి. ఓకేనా? ఇప్పుడు కరువు స్కేల్ పెట్టి రౌండ్ షేప్ అనేది డ్రా చేసేస్తాను. ఒక హాఫ్ ఇంచి అంతే, రౌండ్ షేప్ అనేది అయిపోయింది. ఓకేనా? సరే, ఎంత బాగుంది. మీకు ఒకవేళ భుజాలు జారినట్టుంటే ఇక్కడ ఒక పావు ఇంచి తగ్గించుకోండి. ఓకేనా? ఈ బ్లౌజ్ అయితే తనకు కరెక్ట్గా సరిపోయింది.
అలాగే ఇక్కడ టక్స్ పెట్టేసాను. చెస్ట్ పాయింట్ ఎంత అన్నది మనకు కావాలన్నది అంత టక్స్ పాయింట్ కూడా మార్కింగ్ చేసిన విధానంగా ఇలా పెట్టేసేయండి. ఇక్కడ నుంచి టూ అండ్ హాఫ్ ఇలా ఇట్లా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి కూడా ఒక టక్స్ పెట్టాలి. అప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట మనకి. ఇప్పుడు ఈ నెక్ పాయింట్ కూడా కట్, చంక భాగం కూడా కట్ చేసేద్దాం. సారీ ఫ్రెండ్స్, ఓకేనా? సరే, ఇక్కడ మనకి చిన్న పీసెస్ అన్ని పడతాయి, కానీ ఇవన్నీ మనం జాయింట్లు చేసుకునే కంట ఇది బెస్ట్ ఆప్షన్ కదా. ఇక్కడ చిన్న పీస్ వేస్తే అయిపోయింది. ఓకేనా? ఇప్పుడైతే కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు సేఫ్ బెల్ట్ అనేది తీసుకున్నాం. అది ఈ సేఫ్ బెల్ట్ కోసం మన దగ్గర ఇట్లా లైనింగ్ పీసెస్ ఉన్నాయి కదా, ఈ లైనింగ్ పీసెస్ అన్ని అడ్జస్ట్మెంట్ చేసుకొని కరెక్ట్గా నీట్గా సర్దుకొని ప్లీజ్ ఫ్రెండ్స్ లైవ్లో ఉండండి. లైవ్లో ఉండి మీరు నేర్చుకోండి. చాలా సింపుల్ టిప్స్, కాకపోతే నాకు చెప్పడం రావట్లేదు అంతే. నేను చేసే పని అయితే పర్ఫెక్ట్, కానీ నాకు చెప్పే విధానం అనేది, మాట్లాడే తీరు అనేది మనకు రావాలండి. మెయిన్ ఇంపార్టెంట్ యూట్యూబ్లో సక్సెస్ అవడం అంటే నార్మల్ విషయం కాదు. ఇప్పుడు దీనికి ఏంటంటే మనకి కావాల్సింది ఉక్సులు పట్టి, కాజాల పట్టి. ఈ దీనికి వచ్చేసరికి రెండున్నర ఉందండి. నేనైతే ఇదిగోండి ఖర్చులతో కలుపుకొని మూడున్నర, అలాగే ఇటు సైడు మూడు పావు అనేది తీసుకున్నాను. ఎందుకు అంటారా, ఇదిగోండి తన షేప్ బెల్ట్ అనేది అలా ఉంది. యాస్టీజ్ అలాగే కొట్టమన్నప్పుడు మనకి షేప్ బెల్ట్స్ కూడా కట్ చేస్తాం. ఓకేనా? ఇప్పుడు దీనికి ఈ లైనింగ్ పీస్ ఏంటంటే మనకు అవసరం లేదు, దీనికి పైపింగ్ థ్రెడ్ అనేది వేయాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు నార్మల్ బ్లౌజ్ పీస్ అనేది తీసుకున్నాం. ఈ బ్లౌజ్ పీస్ తీసుకొని ఇప్పుడు హ్యాండ్కి ఒకేలాగా వచ్చింది డిజైన్ అనేది, మనకి ఇబ్బంది ఏం లేదు. అందుకని చెప్పి నేను హ్యాండ్కి టూ హ్యాండ్స్ అనేవి ఎలా కట్ చేస్తానో చూడండి. ఇట్లా నీట్గా వేసేస్తాను. ఇప్పుడు ఒక బ్యాక్ పార్ట్, అలాగే ఒక ఫ్రంట్ పార్ట్, ఒక హ్యాండ్ పార్ట్ తీసుకోవాలి. సరే, ఈ మిగతా పీసెస్ పక్కన పెట్టు. ఓకేనా? ఇప్పుడు సింపుల్ టిప్స్తో ఎలా కట్ చేసుకోవాలో చూడండి.
ఇది బ్యాక్ పార్ట్. ఓకేనా? ఈ బ్యాక్ పార్ట్ ఇక్కడ వేసుకొని ఇప్పుడు హ్యాండ్ పార్ట్, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా ఎలా వేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈజీ టిప్స్ అండి, చాలా సింపుల్గా మనకైతే ఎక్కువ జాయింట్లు కూడా పడకుండా ఈజీగా ఎలా కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అనేది మనం ఒకసారి అయితే ఒకటికి రెండు సార్లు అనేది స్టిచ్చింగ్లో కానీ కటింగ్లో కానీ చూసుకుంటే మనకు చాలా ఈజీ ప్రాసెస్ అండి. లేదు మనకు ఎలా కావాలంటే అలా మనకు ఎలా సెటిల్ అయితే అలా. ఇదిగోండి ఇక్కడైతే అసలు పీస్ జాయింట్ కూడా పడదు. చూసారు కదా, ఇలా ఇలా వేసేసుకొని మనకి సేఫ్ బెల్ట్కి ఇట్లా మిగిలిన క్లాత్తో పాటు వేసుకోవచ్చు, మన ఇష్టం అనమాట. మనం ఎలా ప్రాసెస్ చేసుకోవాలనేది అది మనకి సపోర్టింగ్ బట్టి ఉంటుంది. లేదనుకుంటే ఫ్రంట్ పార్ట్ బ్యా ఇటు వేసుకొని బ్యాక్ పార్ట్ ఇటు వేసి ఫ్రంట్ పార్ట్ ఇటు కట్ చేసుకున్నా ఓకే, ఇట్లా వేసుకున్నా ఓకే, లేదు ఇలా వేసుకున్నా ఓకే. ఇక ఎలా వేసుకున్నా మనకి ఇక్కడ సేఫ్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు కట్ చేసాం. ముందుగా హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను. కొంచెం ఖర్చుల కోసం క్లాత్ అనేది తీసుకున్నాను, ఎందుకంటే ఇది కొంచెం ఎక్స్ట్రా ఉండాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్, ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా మనకి జాయింట్ పడకుండా నీట్గా ఇదిగో సేఫ్ బెల్ట్ ఇది. ఓకేనా? సేఫ్ బెల్ట్ కూడా క్లాత్ అనేది మనకి వచ్చేసింది. అలా ఓకేనా? ఈ పీసెస్ ఏవి కూడా పడేయకూడదండి బ్లౌజ్ అయిన దాకా కూడాను. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చాలా సింపుల్ టిప్స్తో నేనైతే ఈజీగా నాలుగే నాలుగు టిప్స్ ఇందులో ఉన్నాయి. మీరైతే క్లా చూడండి ఒకసారి వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమవుద్ది. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు ఒక్క లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇదనమాట కటింగ్ ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇంకా నేను స్టిచ్చింగ్ చేసుకుంటాను. ఓకేనా? ఓన్లీ కటింగ్ వరకేనండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
బాయ్.